Hi friends, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Happy Thursday. ఈరోజు గురువారం. గురువారం రోజు సాయిబాబాకి పూజ చేసిన. సాయిబాబా మా మందిర్లో రెండే ఫోటోలు ఉన్నాయి. ఒకటి గణపతి ఫోటో, ఒకటి సాయిబాబా ఫోటో, ఒకటి ఇంకోటి సాయిబాబా పెద్ద ఫోటో సైడ్లో ఉన్నది. రెండో ఫోటోలు ఎందుకు పెట్టుకున్నారు అనుకుంటున్నారా అంటే, మేము ఎక్కడికి జాతరలకి, ఇక్కడ తీర్థయాత్రలకి వెళ్ళలేదు తీసుకురావడానికి. అందుకే రెండే. మందిరం కూడా చిన్నగా ఉంది కాబట్టి రెండు అయితేనే బరాబర్ సెట్ అయింది. ఇంకా ఎక్కడికైనా వెళ్తే మళ్ళీ చిన్న చిన్న ఫోటోలు తీసుకొచ్చి పెడతా. రోజు గురువారం కదా, పూజ అయిపోయింది. బయట కొంచెం వర్షం పడుతుండే, చల్ల వాతావరణం ఉండే, బయట వర్షం పడుతుంది. అంత ముందు రోజు నుండి ఆ రోజు గురువారం, బుధవారం, గురువారం, బుధవారం కూడా బాగా వర్షం పడ్డది. కొంచెం గట్టిగా పడి వెలిసింది, కొంచెం స్లోగా పడుతుండే వర్షము. పూజ అయితే కంప్లీట్ అయింది. అయితే ఏంటంటే, నేను గురువారమే రోజు ఎందుకు పూజ చేస్తానంటే, మాకు పిల్లల ఎంటికలు షిరిడీలో తీసినాము. ఎందుకంటే నాకు కొంచెం సాయిబాబా మీద భక్తి ఎక్కువ. అందుకే పిల్లల ఎంటికలు తీసిన, పెద్దోడి కూడా అక్కడనే తీసినాము, చిన్నోడి కూడా అక్కడనే తీసినాము. చిన్నోడి తీసినప్పుడు గురువారం రోజు ఒక పొద్దు కూడా పట్టుకున్నా. అంటే స్పెషల్గా గురువారం రోజు ఒక రోజు స్పెషల్గా పూజ చేస్తాను. మా పండుగలు వచ్చిన పూజ చేస్తాను. ఇక్కడ బొమ్మలని అయితే రోజు పూజలు చేస్తూనే ఉంటారు. వాళ్ళకి పొద్దున్న లేచిన పైన పూజ అయినాకనే తర్వాత ఏ పనైనా మొదలు పెడతారు. కానీ నాకు ఫస్ట్ నుండి అలవాటు లేదు, కొన్ని రోజులలో అలవాటు చేసుకుంటా ఆ పని కూడా. అందుకే గురువారం రోజు పూజ చేస్తా. పూజ అయితే కంప్లీట్ అయింది, చాలా బాగా అనిపించింది. రెండే ఫోటోలు పెట్టుకొని పూజ చేస్తే మంచిదే అని నేను అనుకుంటున్నా. అంటే ఇంకా ఫోటోలు తెచ్చుకోవాలి. ఎక్కడికి మందిరికి ఎక్కడికైనా వెళ్తే, ఏదన్నా దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఫోటో తెచ్చుకోవాలి. ఎందుకంటే పిల్లల వల్ల ఎక్కడికి వెళ్ళడానికి వీలు కాదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.